హలో వ్యూవర్స్, శ్రీ క్రోధి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు ఉగాది కాబట్టి వేకువజామున నిద్ర లేచి వాకిట్లో ముగ్గులు వేసుకొని, అలాగే మామిడి తోరణాలను కట్టుకొని, గుమ్మాలకు పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని, తలకి స్నానం చేసి కొత్త బట్టలు ధరించి దేవుడికి దీపారాధన చేసుకున్నాము. ఆ తరువాత ugadi pachadi చేసుకున్నాము. అసలు షడ్రుచుల ugadi pachadi అంటే అందులో ఏమేమి కలుపుతారు? తీపి, వగరు, చేదు, ఉప్పు, కారం, పులుపు. అసలు ఇవి దేనికి ప్రత్యేకం అంటే తీపి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ, చేదు అనుభవాలను మర్చిపోతూ, ఆత్మీయత అనుబంధాన్ని పెంచుకుంటూ, ఆనందమైన క్షణాలను మదినిండా నింపి, కష్ట సుఖాలను కలగలిపిన జీవితంలో షడ్రుచుల ugadi pachadi సేవనం తెలియజెప్పేదే ఉగాది పండుగ ఆంతర్యం. తీపి చేదు కలిసిందే జీవితం, కష్టం సుఖం తెలిసిందే జీవితం. ఆ జీవితంలో ఆనంద ఉత్సాహాలు పూయించేందుకు వస్తుంది ఈ ఉగాది పర్వదినం. మా ఇంటి ఉగాది పండుగ అయితే ఇలా జరిగింది. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈరోజు చేసుకున్న ugadi pachadi అయితే చాలా చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. ప్రతి సంవత్సరం ఉగాది పండుగ రోజున మేము మామిడికాయతో పులిహోర చేసుకుంటాము స్పెషల్గా. అలాగే బొబ్బట్లు, ugadi pachadi చేసుకుంటాం. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.